నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వసుధ బ్రైడల్ కలెక్షన్ అంతేనా? Bridal studio. నేనైతే వసుధ డిజైనర్ స్టూడియో అని పేరు పెట్టేశానండి. ఎందుకు అనంటే డిజైనర్ శారీస్కి అసలు పెట్టింది పేరని చెప్పచ్చు. కలర్ కాంబినేషన్స్ కానీ అసలు మతిపోయే చీరలండి. ఒక్క మాటలో చెప్పాలంటే నాకు ఫస్ట్ నుంచి కూడా డే వన్ నుంచి కూడా వసుధ డిజైనర్ స్టూడియో అంటే చాలా ఇష్టం అండి.
బ్లూ కలర్ తీసుకో.
కలర్ చాలా బాగుంటాయి, మనం చూడని కొన్ని రేర్ కలర్స్ దొరుకుతూ ఉంటాయి. ఇంతకు ముందు వీడియోలో ఏంటంటే అన్ని కాస్ట్లీవి చూసాం కదా, మరి అందరం కాస్ట్లీ తీసుకోలేం కదా. నేను కూడా అంత పర్చేజ్ చేయలేను, ఎందుకంటే మన అవసరాన్ని బట్టే కొంటాం ఆ చీరలు. అంటే డిజైనర్గా స్పెషల్గా వెళ్ళాలి అనుకుంటే. మరి అటువంటి పార్టీ వేర్ శారీస్ తక్కువ ధరలో మీకు అంటే 3000 నుంచి ఒక 6-7 వరకు ఉంటాయండి. అటువంటి శారీస్లో ఎంత బాగున్నాయంటే నేను చూపించినట్టుగా మీరు బుక్ చేసుకోండి. మామూలుగా స్టోర్కి వచ్చి మాకు చూపించలేదు లేకపోతే కలర్స్ అయిపోయాయి అని కాకుండా నచ్చింది నచ్చినట్టు తీసుకోండి, అంత బాగున్నాయి శారీస్. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ సురేష్, ఎందుకంటే చీరలు బాగా నచ్చాయి చెప్పేశారు ఆల్రెడీ.
Hi ma'am. మీరు బ్రైడల్ స్టూడియో డిజైనర్ స్టూడియో చేశారు కాబట్టి మీ మాటకి ఏమాత్రం తగ్గకుండా డిజైనర్ కలెక్షన్స్ మేము ఎప్పుడు రెడీగా ఉంటాం.
కరెక్ట్. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
3300 దగ్గర నుంచి
ఫస్ట్ నాకు నచ్చిన చీర చూపిస్తున్నాడు అంటే నేను ఆల్రెడీ కొనేస్తున్నాను ఆ డిజైన్. ఇది కాదు నేను అన్నది, అది నువ్వు ఫస్ట్ దీని నుంచి దానికి వెళ్దాం.
చూపిస్తుంది.
ఓకే, రేటు వారీగా వెళ్తామండి.
3245లో షేడెడ్
ఎంత బాగుంది శారీ. కొంచెం టిష్యూ కదా, ఒక లైన్ టిష్యూ, ఒక లైన్ మనకి డోలా క్రేప్ ఆ స్టైల్లో వచ్చింది. డిజైనర్ బ్లౌజ్. ఇందులో మీకు కలర్స్ దొరుకుతాయి. నేను వెరైటీకి ఒకటే చూపిస్తాను. నేను చెప్పింది ఇదండి. ఎంత బాగా నచ్చిందో నాకు ఈ శారీ.
ఆలివ్ గ్రీన్కి మంచి సాఫ్ట్ టిష్యూలో అప్లిక్ ప్యాచ్, అప్లిక్ ప్యాచ్కి అవుట్లైన్ ఆరి వర్క్. బార్డర్ కూడా చూసామంటే స్కాలప్ బార్డర్ వచ్చి చక్కగా నీమ్ జరీ ప్యాటర్న్లో హైలైట్ ఉంటుంది. మెయిన్ ట్రజల్స్
చాలా బాగా ఇచ్చారు కదా.
బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా ప్రింటెడ్ బ్లౌజ్. ఎప్పుడు చెప్తుంటాం సఖీ నుంచి మీరు కనుక పర్చేజ్ చేస్తే ఆ బ్లౌజు ఇంట్లో ఉన్న సారీస్ కూడా మ్యాచ్ అవుతాయి అని చెప్పాను.
కరెక్టే కదా, ఎంత బాగుందో చూడండి శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు కావాలంటే పిక్ తీసి పెట్టుకోండి, వాడికి వాట్సాప్ చేయండి, ఫొటోస్ పెడతారు, చీర సెలెక్ట్ చేసుకోండి.
కలర్స్ ఫాస్ట్గా ఇలా పెట్టేస్తారండి.
పెట్టేసేయండి, దొరికిన వరకు పెట్టేసేయండి. మిగతా మాత్రం మీరు కంప్లీట్ లైట్ వెయిట్ శారీ.
3595లో 595.
3595 అంటే చాలా తక్కువ శారీ. చాలా బాగున్నాయండి.
ఈ క్వాలిటీ సాఫ్ట్లో హ్యాండ్లూమ్లో చాలా అంటే చాలా బాగుంటాయండి. కట్ వర్క్లో చూసామంటే
ఇది మరి మామూలుగా మన టిష్యూలోనే వస్తుంది,
అవును మేడం, టిష్యూలో కూడా సాఫ్ట్ టిష్యూ వస్తుంది. ఇది
మెత్తగా ఉంది. మామూలుగా మనం చూసే 2000 టిష్యూ అట్లా 3000 మార్కెట్లో చూస్తారు, అలా కాకుండా
ఉల్లి పొర అని ఆ రోజుల్లో వింటూ ఉండేవాళ్ళు.
ఉల్లిపొర లాంటి శారీ చాలా అంటే చాలా బాగుందండి.
అది
కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, మనం కూడా కట్టుకోవచ్చు, పలుచుగా ట్రాన్స్పరెంట్గా లేదు.
మీరు కేపీలో ప్రింటెడ్ క్రేపులు చేసి ఇటాలియన్ క్రేప్స్
చాలా బాగుంది. ఇష్టం ఇప్పుడు ఒకటి కొనేసానండి.
అసలు వీడియో మామూలుగా లేదనమాట. వీడియో
అసలు ఆ ఇటాలియన్ క్రేప్ అంటే నేను చాలా రోజులకి సఖీలో చూసాను. నేను ప్యూర్ ఇటాలియన్ క్రేప్ అది ఒకసారి కడతాను నేను, మీకు తప్పకుండా చూపిస్తాను. ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. మీకు అలా ప్యూర్ ఇటాలియన్ క్రేప్ కావాలంటే సఖీ KPHB road number 1లో ఉన్న బ్రాంచ్లో ఉన్నాయండి. కలర్స్ అయితే మాటలు లేవు, అక్కడ తీసుకోండి. ముందు ఈ చీరలు చెప్పాలి కదా, ఇది కూడా చెప్తాను. ఇప్పుడు టిష్యూ ఫ్యాషన్ కదండి, టిష్యూకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ కూడా చూసా ఉంటాం మేడం మనకి. ఇప్పుడంతా కూడా ప్యూర్లో మనకి ఇవే నడుస్తాయి అనమాట. పిన్నట్ వర్క్, బార్ల వర్క్ కాన్సెప్ట్లో లాగా ఇప్పుడు మామూలుగా ఏంటంటే గోటాపతి కాన్సెప్ట్ వస్తే అది వస్తుంది. హ్యాండ్ కసూతి మ్యాటిలో కూడా సేమ్ ఇదే ప్యూర్లో ఇప్పుడు మీరు కట్టుకుని చీర ఉంది 25,000లో ప్యూర్ బెన్నీలో హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట.
అవును,
మ్యాట్ ఫినిష్లో హ్యాండ్తో చేసింది అది
ఇదంతా హ్యాండ్ తోటే. ఇది లైట్ కలర్ అండి, ఎంత బాగుంది.
5995లో.
5995 నేను చెప్పింది ఇదండి.
అవును మేడం.
ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. రేటు తక్కువ ఉంది, క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి.
ఇందులో 2 ఇప్పుడు సేమ్ కలర్లో వర్కింగ్ స్టైల్ ప్యాటర్న్ డిఫరెంట్ madam.
ఈ వర్క్ బాగుంది. నెక్స్ట్ ఆర్గంజా అనుకుంటా కదా.
ఆర్గంజా కానీ, కోరా కానీ, గ్లాస్ టిష్యూ కానీ, మీకు సాఫ్ట్ కోరా కానీ, క్రేప్ కోరా కావాలన్నా కూడా
కానీ ఫ్యాబ్రిక్ బాగుందండి. మన ప్యూర్ ఆర్గంజాలా వచ్చింది, చాలా బాగుంది అసలు. Parsi work style cut work ఇచ్చారు. ఇవన్నీ కూడా 3000 నుంచి 6000 వరకు ఉన్నాయి.
మనం ఇదే కోరాలో ప్యూర్లో చూపించాం 10, 13లో.
అవును అవును.
ఇప్పుడు ఇది ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో జస్ట్ 3700లో.
లాస్ట్ వీడియోలో మనం చూసాం కదండి సేమ్ వైట్. ఇవి మనకి ప్రీమియం క్వాలిటీ, అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. మనం అవి ప్యూర్ చూసాం. ఇలా వస్తుంది శారీ, బ్లాక్ చాలా బాగుంది.
బ్లాక్, అందులో ఆరెంజ్ బ్లౌజు,
మామూలుగా ఉండదు ఇంక చీర.
మిర్రర్ వర్క్
పార్టీ వేర్ శారీ అండి, ఎంత బాగుందో అసలు.
బ్లౌజ్ కూడా చూడండి, ప్యూర్ బెనారస్ బ్లౌజు, బుట్టి బ్లౌజు,
బ్లౌజ్ మనకి బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు. ఇలా ఆర్గంజాలో బెనారసీ డిజైన్ ఇచ్చారు.
మొత్తం టోటల్ కంప్లీట్ కూడా మిర్రర్ అనమాట. మా సిగ్నేచర్ కలెక్షన్.
చాలా బాగుంది. కట్ వర్క్ చేశారు, ఎంబ్రాయిడరీ చేసి మళ్ళీ కట్.
ఫస్ట్ లాస్ట్ వరకు కూడా ఎంబ్రాయిడరీ పై దాకా వస్తుంది అనమాట. ఎందుకు ఇచ్చామంటే ఇది సరదాగా ఒకసారి శారీ కట్టారు, నెక్స్ట్ ఫ్రాక్కి వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా అసలు ఇంత దాకా ఎవరెవరండి, ఎడ్జ్ దాకా ఇచ్చి ఇంత పైకి.
ఓకే, అవును. ఒక్కసారి కట్టేసి తర్వాత కావాలంటే ఫ్రాక్ అట్లా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు.
అది
ఇలా వస్తుంది.
జనరల్గా హాఫ్ వర్క్ వస్తే మీకు ఇబ్బంది అయింది.
అవును,
5.5 కూడా ఫుల్ మిర్రర్ ఇచ్చి జీరో మిర్రరు, చక్కగా మంచి స్కేలా బార్డర్లో చూసామంటే మంచి థ్రెడ్తో ఎంబ్రాయిడరీ పార్సీ వర్క్ చూడక్కర్లేదు అనమాట.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. చాలా ఇవి ఆర్గంజా వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ చాలా కలర్స్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఆర్గంజాలోనే మనం పార్సీ వర్క్తో చూస్తున్నామండి. నెక్స్ట్ శారీ కొంచెం మీకు వీడియోలో ఏంటంటే బ్లింక్ అవుతూ ఉంటాయి కలర్స్, కానీ మంచి కలర్స్ అండి ఇవన్నీ కూడా.
సాఫ్ట్ టిష్యూ,
ఇది కూడా చాలా బాగుంది.
మంచి స్కై బ్లూ ప్రింటెడ్ పళ్ళు వచ్చి, పళ్ళు అండి, పళ్ళు ప్రింటెడ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ అచ్చా పళ్ళునా? ఓకే,
బ్లౌజ్ అలా
చాలా బాగుంది సారీ. సాఫ్ట్ వచ్చింది కదా, బాగా సాఫ్ట్ వచ్చిందండి, చాలా బాగుంది.
యూనిక్. సేమ్ అందులోనే గ్రీన్ కలర్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది, కలర్ డిఫరెంట్గా ఉందండి. పళ్ళు మనకి చక్కగా ఇట్లా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో చిన్న ప్రింటెడ్ తోటి మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కట్ వర్క్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
హ్యాండ్లూమ్ బ్రాసో చూసాం కదా మేడం, ఇది కోర మీద బ్రాసో అనమాట.
ఇది చాలా బాగుంది.
3245లో
3000 చాలా బాగుంది శారీ.
245.
కలర్ మీకు మరి వీడియోలో లైట్ డార్కో తెలియదు కానీ చీర అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. క్వాలిటీ ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ అసలు మనకు ఒక 6-8 థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నట్టుగా ఉంది. నెక్స్ట్
5095లో బార్డర్ హెవీగా ఉంటుంది.
గ్లాస్ టిష్యూనా ఇది?
అవును మేడం. నెక్స్ట్ అందులోనే ఆనియన్ పింక్
ఇది కూడా చాలా బాగుంది సారీ. ఇది కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్ వచ్చిందండి, బార్డర్ అంతా కూడా చక్కగా వర్క్ వచ్చింది మంచిగా.
చూడండి.
నెక్స్ట్ బ్లౌజ్ తోటి ఇది కూడా చాలా బాగుంది.
అలాగే మీ కోళ్ళ గారికి తీయాలంటున్నారు కదా
అదే నేనా అనబోతున్నా మా కోడలో మా అమ్మాయికు తీయాలి అని, అంత బాగుంది శారీ. పిల్లలకి అమెరికాకి వెళ్ళే ముందు ఇక్కడ వచ్చి పర్చేజ్ చేసి ఉంటే చాలా బాగుంది. నువ్వు అక్కడ నాకు చూపించపోవాలి కేపీహెచ్బిలో.
సార్, కొరియర్ సార్ దగ్గర కొరియర్ ఉంచుకొని కూడా ఇంకా అమెరికా మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేదండి.
ఏంటో బుర్ర పని చేయలేదు అప్పుడు. ఎంత బాగుందో చూడండి శారీ. పిల్లలు పంపిస్తాను, పుట్టినరోజులు ఉన్నాయి. చాలా బాగుంది సార్. ఎంత ఇది చీర?
తక్కువే, 8595
తక్కువ.
మేడం. అంత హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడండి మేడం.
అవును,
ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ తీసుకుంటారు 5,000 to 6,000 రూపీస్.
చాలా బాగుంది. కాకపోతే బ్రాసో బాగుందండి, ఎంత బాగుంది అసలు. క్లాత్ కూడా చాలా బాగుంది.
మీకు బ్లౌజ్ అంత హెవీ లేకపోతే 5,000 4,000 వచ్చేస్తుంది.
అలా వచ్చేస్తుంది. అవును
మల్టీపర్పస్, మీరు దేనికైనా వాడేయచ్చు.
అవును అవును. ఇటువంటి డిజైనర్ శారీస్ చాలా బాగుంటాయండి. నేను 3000 నుంచి 8000, 10,000 లోపులో. చాలా బాగుంది బ్లౌజ్ డిజైన్.
నెక్ చూడండి, చక్కగా వీ నెక్ వచ్చి మొత్తం ఫుల్ హెవీ వర్క్ వచ్చి
అవును, మొత్తం హెవీ వర్క్ వచ్చింది బ్లౌజ్. కలర్ కూడా చాలా బాగుంది, మంచి ఇంగ్లీష్ కలర్. ఇదేమొస్తుంది ఫ్యాబ్రిక్? ఇది
కూరలోనే జార్జెట్ ప్లస్ కట్ వర్క్లో
బాగుంది, చాలా బాగుంది sari.
Georgette కూర.
Complete light weight saris అండి ఇవన్నీ కూడా, వర్క్ శారీస్. మనం ఇందులోనే మళ్ళీ హెవీ కూడా చూసాం కదా, ఇవి మీడియం మనకి కావాల్సిన బడ్జెట్లో 3000 నుంచి 8000, 9000 వరకు ఉన్నవి. వేరే ఇది కూడా ఒకసారి కొంచెం చాలా బాగుంది.
టిష్యూ వస్తుందా ఇది?
కాదు మేడం,
టిష్యూ కాదు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
జార్జెట్ కూర.
జార్జెట్ కూర మామూలుగా లేదు సార్. ఇది రేట్ ఎంత ఉందో చూడమ్మా.
రేట్ తక్కువే ఉంటుంది మేడం,
చాలా అంటే చాలా బాగుందండి జార్జెట్ కూర. ఇక్కడ ఉంది
5000.
7295.
ఓకే.
చాలా బాగుంది సారీ.
హ్యాండ్ ప్రింట్ వచ్చి అవుట్లైన్ చక్కగా సింపుల్గా లక్ష్మీ స్టోన్స్
చాలా అంటే క్లాస్గా ఉంది. అలా ఈవినింగ్ పార్టీస్కి అట్లా కట్టుకుంటే చాలా బాగుంది.
ఎక్కడికో వెళ్ళిపోద్ది.
ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్కి చాలా బాగుంటాయండి. మరి మనకి చూడాలి కదా, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇది కూడా చూపించు.
మంచి జూట్ కాటన్కి
నాకు ఇది కూడా బాగా నచ్చింది. ఇప్పటిదాకా పిల్లలకు చూసాం కదా యంగ్ జనరేషన్కి, ఇప్పుడు మనకి వెళ్దాం.
వర్క్ కూడా చూసామంటే మేడం చక్కగా ఫ్రెంచ్ నాట్లో, మీ స్టైల్లో చెప్పాలంటే ముడికుట్టు ఆ లవంగం వర్క్ అంటారు కదా,
ముడికుట్టు. అవును, చాలా బాగుంది. ఎందుకంటే నేను చూసినప్పుడే అన్నాను, నేను సురేష్ ఈ చీర తీసుకుంటానమ్మా, నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసరికి అలా చక్కగా జరీ చెక్స్.
nagasree diaries ఎందుకు చూడమని చెప్తాను తెలుసా, నేను కూడా చీర కొంటానండి. అది కాస్ట్లీ ఏదైనా మీకు చూపించినప్పుడు ఖచ్చితంగా ఒక చీర కొనుక్కుంటా. కొనుక్కున్నప్పుడు నాకు బాగా అనిపిస్తేనే కొనుక్కుంటాను కదా, అందుకే మీకు కూడా అవే చీరలు చూపిస్తాను. సో మీరు వీడియోలో ఏదైనా నచ్చితే మీరు పిక్ తీసి పెట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి. జూట్లో వచ్చి మనకి not work స్టైల్లో వచ్చింది, అంటే ముడికుట్టు స్టైల్లో చాలా బాగుంది.
జనరల్గా ఈ ఎంబ్రాయిడరీ చేయాలని తీసుకుంటాను మనం, ఏంటంటే బల్క్లో మాస్ ప్రొడక్షన్ చేపిస్తాం కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం, కానీ లేదంటే ఓన్లీ ఎంబ్రాయిడరీకే మినిమం 10,000 8,000 తీసుకుంటారు అనమాట.
ఓ
విడిగా సింగిల్ వైజ్గా చేర్చుకోవాలంటే మనం వాల్యూమ్లో చేపిస్తాం కాబట్టి
అవును, బయట చేయించుకోవాలంటే మీకు ఏంటంటే ఒకేసారి ఒక 100 చీర అలా చేయిస్తారు కాబట్టి తక్కువ వస్తుంది.
4245కి మనం అవర్ బేస్ కాకుండా డే బేస్ తీసుకుంటాం.
బ్లౌజ్ ఇదండి. అచ్చా,
ప్రొడక్షన్ ఇప్పుడు మనకి 7 స్టోర్స్ ఉన్నాయండి, మనం హోల్సేల్ చేస్తూ ఉంటాం కాబట్టి మనకు అసలు 100 చీరలు వచ్చినా కూడా 10 స్టోర్లు 10 పదులే కదా.
అంతే కదా.
ఇప్పుడు అదే ఒక స్టోర్ ఉన్న వాళ్ళు 100 చీరలు అమ్మాలంటే 100 అంటారు.
అవును, మీకు 100 సరిపో 1000 అనాలి.
అది అది అది
చాలా బాగుందండి ఇది. ఇవి 4245 చాలా మంచి ధరలో వస్తున్నాయి.
వర్క్ 245.
చాలా బాగుంది,
మేము చెప్పేది మీకు క్లాస్ అనుకుంటే జనరల్గా బ్లౌజ్కి ఒక 3 డాట్స్ వేయించాలంటే మినిమం 500 రూపీస్ తీసుకుంటారు.
చాలు తెలుసుకోండి. ఈ వర్క్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది వర్క్.
4245కి all over India free shipping. మంచి చక్క జరీ బార్డర్ వచ్చి
చాలా బాగుంది సారీ. ఇవి బాగున్నాయండి. జూట్ కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు అందరం కట్టచ్చు. మనకి కావాలనుకుంటే ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
వీటితో పాటు మేడం, వీటితో పాటు మన దగ్గర దేశీ టస్సర్ కానీ ముంగా టస్సర్లో కానీ సిల్క్లో కూడా చూసామంటే మనకి జూట్ సిల్క్లో కానీ హ్యాండ్లూమ్ రా సిల్క్లో కానీ మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మనం ఇందాక ఆర్మీ పింక్ చూసాం కదా మేడం, సేమ్ అందులోనే
చాలా బాగుంది. ఇవి చాలా బాగున్నాయండి. 5000 చేంజ్లో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ శారీస్ ఇవి.
ఇది వచ్చాడు మేడం.
ఆర్గంజా వస్తుంది అనుకుంటా కదా, సాఫ్ట్
సాఫ్ట్ బోర్డర్ కూడా చూసామంటే మనకి ప్రింటెడ్లో ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట.
ప్యాచ్ వర్క్ ఇచ్చారు,
బ్లౌజ్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ బ్లౌజ్,
చాలా బాగుంది. మిడిల్లో డబుల్ షేడ్లా వచ్చిందండి. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
ప్రింటెడ్ ప్యాచ్ వర్క్.
ఇది కూడా కొంచెం ఆర్గంజా ఇష్టపడే వారికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ
మీ ఫేవరెట్ కలర్
ఎల్లో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
బెనారస్లోనే టిష్యూ జార్జెట్ వస్తుంది అనమాట.
ఇది కూడా టిష్యూ జార్జెట్.
అవునండి,
టిష్యూ జార్జెట్ చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
5745లో చక్కగా వీవింగ్ కూడా చూసామంటే నీట్గా జరీ కూడా మరీ గ్లిటరింగ్ వచ్చి ప్రింట్ అలా కాకుండా
ఇలా ఏదైనా మనం కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
మీ బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోయింది.
అదే కదా, అవును, సఖీ మ్యాచింగ్స్లో తీసుకున్నాను ఈ బ్లౌజ్.
ఇది కూడా సఖీదే అనుకుంటాను, సఖీ మ్యాచింగ్.
ఇక్కడే విజయవాడలో ఈ స్టోర్కి ముందే ఉంటుందండి. ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. నన్ను బ్లౌజులు చాలామంది అడుగుతూ ఉంటారు, సడన్గా నాకు స్ట్రైక్ అవ్వదు. ఇప్పుడు వేసుకున్నాక తను గుర్తు చేస్తే గుర్తొచ్చింది. ఈ బ్లౌజ్ ఇక్కడే తీసుకున్నాను సఖీ ఫ్యాబ్రిక్స్లో. ఇదేంటమ్మా ఇది?
బెనారస్లోనే మనకి లైట్ వెయిట్లో సాఫ్ట్ జార్జెట్ వస్తుంది అనమాట,
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీలో.
చాలా బాగుంది చీర.
సేమ్ కంచిపట్టు ఇప్పుడు లైట్ ఫ్యాషన్ కలర్స్ బాగా ఫ్యాషన్ కదా సిల్వర్లో.
అసలు లోపల కూడా ఎంత సాఫ్ట్ ఉందండి, ప్యూర్ ఉన్నట్టుంది.
బ్యాక్ సైడ్ చూసినా కూడా మీకు పట్టడం కానీ అలా ఉండదండి,
చాలా అందంగా ఉంది చీర. ఎంత ఉంటుంది ఇది?
తక్కువ మేడం,
ఎందుకు అడిగానంటే నచ్చింది బాగా.
6095.
చాలా బాగుంది శారీ, చాలా అందంగా ఉంది.
ఈ మధ్యకాలంలో అట్లా ఈ కలర్
కట్ల చాలా బాగుంది. దీనికి ఏదైనా ఆ కలర్ బీడ్స్కి వెళ్తే చాలా బాగుంటుందండి.
బీడ్స్ నాకు వదిలేసింది, శారీ మీరు చూసుకోండి. ఈ బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోద్ది.
చాలా బాగుంది శారీ, చాలా అందంగా ఉందండి. చాలా ఈ బడ్జెట్లో చాలా బాగున్నాయి. మనకి 3000 నుంచి స్టార్ట్ చేస్తే ఇటువంటి శారీస్ అన్నీ కూడా ఒక 8000 వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి. అసలు 6000 చేంజ్లో ఎంత బాగుందో చూడండి. ప్యూర్ మష్రూమ్ క్రేప్ నేను చూశాను, నేను ప్యూర్ చూసాను. అది 22,000 23 సేమ్ అలా ఉంది సురేష్, ప్యూర్ ఉన్నట్టే ఉంది. మామూలుగా లేదు చీర. ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్ కట్టుకుంటే మనం కట్టుకుంటే ప్యూరే అనుకుంటారండి, అంత బాగుంది. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కట్టుకుంటే ఎక్కడ తీసాను అడుగుతారు, చూసేవాళ్ళేమో nagasree diaries అని చెప్పాలా.
అవును, చాలా అంటే చాలా బాగుందండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి, వేరే వేరే చూపిస్తాను. రెగ్యులర్ మనం చూసే శారీ అయినా కూడా దీని అందం ఏంటంటే బ్లౌజ్, తర్వాత కలర్, రెండు కూడా చాలా బాగుంది.
బ్లౌజ్
ఎంత ఉంది ఇది శారీ?
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం, 3295
చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
ఉన్నాయండి.
మరి మేము తీసుకోవాలి కదా. చాలా బాగుందండి చీర, కలర్ బాగుంది. ప్లస్ బ్లౌజ్ ఏంటంటే మీకు పిచ్చివాయి ప్రింట్లో ఇచ్చారు బ్లౌజ్. 3000 చేంజ్లో ఉంది. బ్లౌజే దీని హైలైట్ కదా. నెక్స్ట్
3295లో శారీస్ కూడా కొత్తగా ఉంటాయి మేడం. మీరు హైదరాబాద్లో ఎన్నో షూట్ చేస్తుంటారు.
అవును, నచ్చుతాయి, బాగుంటాయి.
ఇలాంటి కలర్స్ కానీ ఈ ప్రింట్స్ కానీ చూడాలంటే.
చిన్న చిన్నవి కూడానండి, ఒక 3000 రేంజ్ నుంచే కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి కేపీహెచ్పిలో, తర్వాత ప్యాట్నీ సెంటర్లో కూడా దొరుకుతాయి. నేను వీలైతే అక్కడ కూడా నేను కవర్ చేసి నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, డిజైనర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు కూడా. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే నేను అన్ని టస్సర్ తీసుకుంటాను. టస్సర్లో మీరు ఎప్పుడూ చూడనటువంటి దేశీ టస్సర్లో కానీ, తర్వాత గీచా టస్సర్ కానీ, ప్యూర్ టస్సర్లో కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. అవి కూడా నేను ఒక వీడియో చేసి మీకు అందిస్తాను. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు కావాలనుకునేవారు, లేదంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. విజయవాడలో వసుధా డిజైనర్ స్టూడియోకి సంబంధించి నేను ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తాను. కొత్త వారు ఎవరైనా మీరు డైరెక్ట్ వారు ఫోన్ చేయండి, కావాలంటే లొకేషన్ కూడా పంపిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దు. Sakhi the house of Kanchi weaves Patny centre, అలాగే కేపీహెచ్పి హైదరాబాద్లో 2 బ్రాంచ్లు. తర్వాత గుంటూరులో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ అయింది, అక్కడ కూడా ఈ కలెక్షన్ దొరుకుతుంది. ఇక సఖీ మంగళగిరి మీకు తెలియందేం కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి. విజయవాడకు వచ్చేటప్పటికి వసుధా డిజైనర్ స్టూడియో. తర్వాత నేను తీసుకున్న బ్లౌజ్ చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఇది సఖీ ఫ్యాబ్రిక్స్లోనే తీసుకున్నానండి. ఆ రోజు మొత్తం 10 బ్లౌజుల దాకా తీసుకున్నాను. కొన్ని గుర్తున్నాయి, కొన్ని గుర్తులేవు నాకు. ఇది చాలామంది అడిగారు, అందుకే నేను వేసుకున్న బ్లౌజ్ సఖీ ఫ్యాబ్రిక్స్లో మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.